ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో ఎక్కడ చూసినా పుష్ప టూ క్రేజ్ కనిపిస్తూ ఉంది. ఇటీవల కాలంలో ఈ రేంజ్ ఈ రేంజ్లో హైప్ తెచ్చుకున్న సినిమా మరొకటి లేదు. ఇక పుష్ప బ్లాక్ బస్టర్ హిట్తో సీక్వెల్ కోసం దాదాపు మూడేళ్లుగా దేశవ్యాప్తంగా సినీ అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇదంతా పుష్పరాజ్ క్యారెక్టర్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అని చెప్పవచ్చు. ఇక పుష్పరాజ్ పాత్రలో Allu Arjun mannerism, dialogues, mass class, youth అని తేడాలు లేకుండా అందరికీ ఎక్కేశాయి. పన్నెండు వేలకు పైగా స్క్రీన్లలో
సినిమా రిలీజ్ కావడం విశేషం. అడ్వాన్స్ బుకింగ్స్తోనే వంద కోట్లు దాటడం, ఇలా రిలీజ్కు ముందు ఎన్నో రికార్డులతో పుష్ప టూ పై అంచనాలు ఆకాశాన్ని అంటాయి. దాదాపు వెయ్యి కోట్ల టార్గెట్తో Pushpa the rule box office బరిలో దిగుతూ ఉంది. హీరో హీరోయిన్లుగా అల్లు అర్జున్, రష్మిక మందన్నతో పాటు డైరెక్టర్ సుకుమార్ మూడేళ్ల కష్టానికి ఫలితం వచ్చి నా పుష్ప టూ రిలీజ్కు ఒక్కరోజు ముందు ప్రీమియర్స్ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ యొక్క మూవీ విడుదలై మంచి రికార్డునైతే నెలకొల్పుతూ ఉందనే చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలైతే.
కురిపిస్తూ ఉన్నారు. ఇక పుష్పరాజ్ ఎర్రచందనం సిండికేట్ సామ్రాజ్యానికి తిరుగులేని నాయకుడిగా మారుతాడు. తనకంటూ సొంతంగా ఓ పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటారు. మరోవైపు తనను అవమానించిన పుష్పపై పగతో రగిలిపోతూ ఉంటాడు భన్వర్ సింగ్ షెకావత్. ఇక పుష్ప చేస్తున్న ఎర్రచందనం అక్రమ రవాణాను అడ్డుకోవాలనే ప్రయత్నంతో ప్రతిసారి ఓడిపోతూ ఉంటాడు. ఇక సీఎంతో పుష్ప ఓ ఫోటో దిగితే చూడాలని శ్రీవల్లి ఆశపడుతుంది. కానీ సీఎం మాత్రం పుష్పరాజును స్మగ్లర్ అంటూ చులకనగా మాట్లాడుతూ అతడితో ఫోటో దిగడానికి నిరాకరిస్తాడు. దాంతో సీఎంను దించేసి ఆ పదవిలో సిద్ధప్పను కూర్చోపెట్టాలని పుష్ప నిర్ణయించుకుంటాడు. అందుకోసం డబ్బు భారీగా అవసరం కావడంతో ఓ విదేశీయుడితో ఐదు వేల కోట్ల భారీ డీల్ కుదుర్చుకుంటాడు. తాను విదేశాలకు తరలిస్తున్న ఎర్రచందనాన్ని పట్టుకుంటే తిరిగి కూలీగా మారుతాడని భన్వర్ సింగ్ షెకావత్ పుష్పతో ఛాలెంజ్ చేస్తాడు. ఆ తర్వాత ఏమైంది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సినిమాను వీక్షించిన A P deputy C M power star Pawan Kalyan తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. అల్లు అర్జున్ మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే దేవిశ్రీ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, సాంగ్స్కు తను అందించిన లిరిక్స్ కానీ, బీజిఎం కానీ చాలా బాగా ఉంది. మరీ ముఖ్యంగా ఇందులో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే గంగమ్మ జాతర ఫైట్ సీన్ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ A P deputy C M power star Pawan Kalyan చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.